అందరికీ నమస్కారం. ఈరోజు ధనస్సు రాశి వారికి జరగబోయే శుభాలు మరియు అశుభాలు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకోబోయే ముందు ఒక చిన్న రిక్వెస్ట్. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే సబ్స్క్రైబ్ బటన్ క్లిక్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివ్ చేయండి.
ఈరోజు ఈ వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసిన వారికి అన్నపూర్ణాదేవి కృపతో అన్ని సమస్యలు పరిష్కరించబడతాయి. ముఖ్యమైన సమావేశాలలో మీరు అద్భుతంగా రాణిస్తారు. మీ ఆలోచనలు, ప్రతిపాదనలకు అందరి నుండి ఆమోదం లభించి ప్రశంసలు పొందుతారు. ఈ రోజు మీరు చేసే ప్రయాణాలు లాభదాయకంగా మారుతాయి. కొత్త పరిచయాలు ఏర్పడతాయి. దూర ప్రాంతాలకు వెళ్లడం ద్వారా మానసిక ఉల్లాసం పొందుతారు. మీ వ్యక్తిత్వం ఇతరులను ఆకర్షిస్తుంది. నాయకత్వ లక్షణాలు వృద్ధి చెందుతాయి. మొత్తం మీద ఈ రోజు మీకు మిశ్రమ ఫలితాలు ఉన్నప్పటికీ మీ సానుకూల దృక్పథం మిమ్మల్ని విజయపదంలో నడిపిస్తుంది. ఓర్పు, పట్టుదలతో ముందుకు సాగితే అనుకున్నవి సాధిస్తారు. ఇంజనీరింగ్ రంగంలోని నిపుణులకు విజయం లభిస్తుంది. వారి ప్రాజెక్టులు ఆటంకాలు లేకుండా ముందుకు సాగుతాయి. మంచి సినిమా చూడడం ద్వారా మీలోని ఒత్తిడిని తగ్గించుకుంటారు. వినోద రంగంలో ఉన్నవారికి కొత్త అవకాశాలు వస్తాయి. ట్రావెల్ చెయ్యడానికి మీకు అనేక అవకాశాలు వస్తాయి. మీరు కొత్త ప్రదేశాలను సందర్శించి ఆనందిస్తారు. మీ వృత్తిపరమైన నైపుణ్యాలు మెరుగుపడతాయి. ఉద్యోగంలో మీ ప్రాముఖ్యత పెరుగుతుంది. ఒక పుణ్యక్షేత్రాన్ని సందర్శించాలని ప్లాన్ చేస్తారు. ఈ యాత్ర మీకు మానసిక ఉపశమనాన్ని ఇస్తుంది. పరిశ్రమలలో పెట్టుబడులు పెట్టడానికి ఇది మంచి సమయం. లాభదాయకమైన అవకాశాలు వస్తాయి. ఈ రోజు మీరు అనవసరమైన గొడవలకు దూరంగా ఉండాలి. చిన్న విషయాలు కూడా పెద్దవిగా మారవచ్చు. వ్యవసాయదారులకు ఈ రోజు అనుకూలంగా ఉంటుంది. పంట దిగుబడి ఆశాజనకంగా ఉండి మంచి లాభాలను పొందుతారు. మీకు ఇష్టమైన దైవ మంత్రాన్ని జపించడం వలన మనసుకు ప్రశాంతత లభిస్తుంది. ఓం నమః శివాయ మంత్రం మీకు శక్తిని ఇస్తుంది. వ్యవసాయదారులకు పంట దిగుబడి ఆశాజనకంగా ఉంటుంది. మార్కెట్లో మీ పంటకు మంచి ధర లభిస్తుంది. మీ కూర్పు నైపుణ్యాలు మెరుగుపడతాయి. రచనలు చాలా అందంగా ఉంటాయి. ఇంటి సంస్కరణ పనులు విజయవంతంగా పూర్తవుతాయి. మీ ఇంటికి కొత్త శోభ వస్తుంది. బీమా సంబంధిత విషయాలలో మీకు అనుకూల ఫలితాలు వస్తాయి. మీరు సురక్షితంగా ఉంటారు. మీరు గతంలో చేసిన పొరపాట్లను గ్రహించి వాటిని సరిదిద్దుకోవడానికి ఈ రోజు ప్రయత్నిస్తారు. తప్పుల నుండి గుణపాఠాలు నేర్చుకుని ముందుకు సాగుతారు. వ్యాయామం చేయడం ద్వారా మీ ఆరోగ్యం మెరుగుపడుతుంది. మీరు ఉత్సాహంగా, శక్తివంతంగా ఉంటారు. రోగాలు దరిచేరవు.
మీకు మానసిక శాంతి లభించకపోవడం వల్ల ఒత్తిడి పెరుగుతుంది. ఏకాంతంగా ఉండాలని ప్రయత్నించినా కుదరదు. మీ సృజనాత్మక ఆలోచనలు వెలుగులోకి వస్తాయి.
కొత్త ప్రాజెక్టులలో వాటిని ఉపయోగిస్తారు. మీ మాట తీరు వలన సామాజిక గౌరవం కాస్త తగ్గే అవకాశం ఉంది. ముఖ్యమైన సమావేశాలలో మీరు అవమానానికి గురవుతారు. శుభార్థ క్రియలు నిర్వహించడానికి ఇది మంచి రోజు. ఇంట్లో సంతోషకరమైన వాతావరణం ఉంటుంది. ఇతరులకు మీరు గొప్ప ప్రేరణగా నిలుస్తారు. మీ విజయగాథలు చాలా మందికి స్ఫూర్తినిస్తాయి. ఉన్నతాధికారుల నుండి మీకు ప్రశంసలు లభిస్తాయి. మీ పనితీరుకు గుర్తింపు దొరుకుతుంది. టెక్నాలజీ రంగంలో కొత్త ఆవిష్కరణలు చేస్తారు. మీ ఆలోచనలకు గుర్తింపు లభిస్తుంది. కౌన్సెలింగ్ ద్వారా మీరు మానసిక స్థైర్యాన్ని పొందుతారు. మీ సమస్యలకు ఇతరులు సరైన సలహా ఇస్తారు. ఫిషరీస్ రంగం వారికి ఈ రోజు మంచి ఆదాయాన్నిస్తుంది. చేపల పెంపకం లాభదాయకంగా ఉంటుంది. వినోద కార్యక్రమాలలో పాల్గొనడానికి సమయం దొరకదు. మానసిక ఉల్లాసం కోసం మీరు ఎదురుచూడవలసి వస్తుంది. మీ చుట్టూ ఉన్న సామాజిక సంక్షేమ కార్యక్రమాలలో మీరు పూర్తిస్థాయిలో పాల్గొనలేకపోతారు. ఇతరుల సంక్షేమం కోసం మీరు చేసిన ప్రయత్నాలు విఫలమవుతాయి. సోషల్ మీడియాలో మీరు పోస్ట్ చేసే విషయాలు వివాదాలకు దారితీస్తాయి. అనవసరమైన విమర్శలు, ట్రోలింగ్ల కారణంగా మీరు మనస్తాపం చెందుతారు. కుటుంబంలో శుభకార్యాలకు సంబంధించిన పనులు చురుకుగా జరుగుతాయి. ఈ రోజు మంచి పనులను ప్రారంభించడానికి అనుకూలంగా ఉంటుంది. జల వనరుల వినియోగం విషయంలో సరైన ప్రణాళికలు వేస్తారు. నీటి ఎద్దడి సమస్యలు ఈ రోజు మీకు ఉండవు. ఆధ్యాత్మిక చింతనతో మీ మనస్సు ప్రశాంతంగా ఉంటుంది. ధ్యానం ద్వారా అద్భుతమైన అంతర్దృష్టిని పొందుతారు. క్రీడాకారులకు ఈ రోజు విజయం వరిస్తుంది. పోటీలలో అద్భుతమైన ప్రదర్శన కనబరిచి గెలుపొందుతారు. మీరు మీ జీవనశైలిని మరింత ఆరోగ్యకరంగా మార్చుకోవడానికి ప్రయత్నిస్తారు. అలవాట్లలో సానుకూల మార్పులు వస్తాయి. లైఫ్ కోచింగ్ ద్వారా మీరు ఇతరులకు మార్గనిర్దేశం చేస్తారు. వారికి స్ఫూర్తినిస్తారు. మీ సలహాలు ఎంతో విలువైనవి. మీరు చేసే పుస్తక సమీక్షలు చాలా మందికి ఉపయోగపడతాయి. మీకు మంచి గుర్తింపు లభిస్తుంది. మీ అభిప్రాయాలు విలువైనవి. మీలో వినూత్న ఆలోచనలు పెరుగుతాయి. మీరు సృజనాత్మకతతో సమస్యలను పరిష్కరిస్తారు. మీ ఆవిష్కరణలు మీకు గుర్తింపుని తెస్తాయి.
మీ వ్యక్తిగత అభివృద్ధికి సంబంధించిన ప్రణాళికలు సఫలమవుతాయి. కొత్త నైపుణ్యాలు నేర్చుకుంటారు. కోచింగ్ లేదా శిక్షణ అందించేవారికి విద్యార్థుల నుండి సహకారం లోపిస్తుంది. శిక్షణ కార్యక్రమాలు అనుకున్న విధంగా జరగవు. గతంలో మీరు చేసిన పనులకు మంచి ఫలితాలు లభిస్తాయి. మీ కృషికి తగిన గుర్తింపు లభిస్తుంది. ఈ రోజు దైవారాధన చేయడం వల్ల మీ సమస్యలు తొలగిపోతాయి. పేదవారికి దానం చేయడం విశేష ఫలితాలను ఇస్తుంది. నృత్య కళాకారులకు మంచి ప్రదర్శన అవకాశాలు లభిస్తాయి. మీ ప్రతిభకు గుర్తింపు దొరుకుతుంది. మీరు ప్రారంభించిన అన్ని శుభకార్యాలు విజయవంతంగా పూర్తవుతాయి. నిర్వహించే కార్యక్రమాలకు మంచి స్పందన లభిస్తుంది. మీరు ఊహించని ఖర్చులు అధికంగా ఎదుర్కొంటారు. జాగ్రత్తగా ఉండాలి.
పెట్టుబడుల విషయంలో కొన్ని స్వల్ప నష్టాలు కలిగే అవకాశం ఉంది. మీలోని దాగి ఉన్న ప్రతిభ బయటపడుతుంది. కొత్త నైపుణ్యాలను నేర్చుకుంటారు. నెట్వర్కింగ్ ద్వారా మంచి అవకాశాలు లభిస్తాయి. ముఖ్యమైన వ్యక్తులతో సంబంధాలు ఏర్పరచుకుంటారు. సంతానం నుండి శుభవార్తలు వింటారు. వారి పురోగతి మీకు ఆనందాన్నిస్తుంది. మీ మార్కెటింగ్ వ్యూహాలు అద్భుతంగా పనిచేస్తాయి. అమ్మకాలు పెరుగుతాయి. కొత్త వినియోగదారులను ఆకర్షించేందుకు వినూత్న మార్గాలను కనుగొంటారు. మీ మనోభావాలు స్థిరంగా ఉంటాయి. మానసిక ప్రశాంతతను అనుభవిస్తారు. ఇతరుల పట్ల దయా, సానుభూతి చూపడం వలన గౌరవం పెరుగుతుంది. ఫోటోగ్రఫీ పట్ల ఆసక్తి పెరుగుతుంది. అద్భుతమైన చిత్రాలను తీస్తారు. సామాజిక మాధ్యమాలను మీరు సద్వినియోగం చేసుకుంటారు. మంచి సమాచారం పొందుతారు. కొత్త నైపుణ్యాలను నేర్చుకోవడానికి వర్క్షాపులలో పాల్గొంటారు. ఈ వర్క్షాపులు మీకు భవిష్యత్తులో ఉపయోగపడతాయి. కొంతమంది వ్యక్తులపై మీకు నమ్మకం సన్నగిల్లుతుంది. వారి మాటలు మిమ్మల్ని కలవరపెడతాయి. వ్యక్తిగత ఫైనాన్స్ ప్రణాళికలు విజయవంతమవుతాయి. ఆర్థిక క్రమశిక్షణ పాటిస్తారు. ధనలాభం కలుగుతుంది. ఊహించని ధనాగమ మార్గాలు తెరుచుకుంటాయి. మీ సంకల్ప బలం ముందు ఎటువంటి అడ్డంకులు నిలబడలేవు. మీరు అనుకున్నది సాధిస్తారు. పుస్తకాలు చదవడానికి ఈ రోజు అనుకూలంగా ఉంటుంది. జ్ఞానాన్ని పెంపొందించుకుంటారు. రియల్ ఎస్టేట్ రంగంలో లావాదేవీలు లాభదాయకంగా ఉంటాయి. కొత్త ఆస్తుల కొనుగోలుకు ఇది మంచి సమయం. మీరు సమయాన్ని సమర్థవంతంగా నిర్వహించుకుంటారు. పనులు సకాలంలో పూర్తవుతాయి. వాతావరణం అనుకూలంగా ఉండటం వల్ల మీ పనులు సులభంగా పూర్తవుతాయి. మీకు ఆహ్లాదకరమైన అనుభూతి కలుగుతుంది. దివ్యమైన ఆలోచనలతో మనసు నిండుతుంది. ఆధ్యాత్మిక జ్ఞానం పెరుగుతుంది. ప్రేమ సంబంధాలు బలపడతాయి. మీ ప్రియమైన వారితో మీరు చాలా మంచి సమయం గడుపుతారు. చట్టపరమైన సమస్యలు మీకు అకస్మాత్తుగా తలెత్తుతాయి. కోర్టు వ్యవహారాలలో ప్రతికూల ఫలితాలు ఎదురవుతాయి. సామాజిక సర్కిల్లో మీ పరపతి పెరుగుతుంది. కొత్త పరిచయాలు ఏర్పడతాయి. ఇవి మీ భవిష్యత్తుకు చాలా ఉపయోగకరంగా ఉంటాయి. వ్యవసాయ ఉత్పత్తుల అమ్మకంలో సరి అయిన ధర లభించదు. వ్యవసాయానికి సంబంధించిన కొత్త పెట్టుబడులు నష్టాలను కలిగిస్తాయి. మీరు రుచికరమైన, ఆరోగ్యకరమైన ఆహారాన్ని ఈ రోజు ఆస్వాదిస్తారు. ఆహారం పరంగా కొత్త ప్రయోగాలు చేస్తారు. భవిష్యత్తు ప్రణాళికలు వెయ్యడంలో ఈ రోజు స్పష్టత లోపిస్తుంది. మీరు తీసుకునే నిర్ణయాలు గందరగోళానికి దారితీస్తాయి. మీ వ్యవహారిక నైపుణ్యాలు మెరుగుపడతాయి. క్లిష్టమైన సమస్యలను సులభంగా పరిష్కరిస్తారు. మీ స్వీయ నమ్మకం పెరుగుతుంది. ఎలాంటి పనినైనా విజయవంతంగా పూర్తి చేస్తారు. మీ వృత్తి అభివృద్ధికి ఈ రోజు చాలా అనుకూలంగా ఉంటుంది. కొత్త అవకాశాలు లభిస్తాయి. మీరు చేసే ఆర్థిక పెట్టుబడులు లాభాలను తెస్తాయి. దీర్ఘకాలిక ప్రణాళికలు విజయవంతమవుతాయి. ఆత్మీయులతో బంధం మరింత బలపడుతుంది. ఇతరుల పట్ల దయా, వాత్సల్యం పెరుగుతాయి. ప్రయాణాలలో, ముఖ్యంగా వాహనాలలో వెళ్లేటప్పుడు తగిన జాగ్రత్తలు తీసుకోవాలి. సముద్ర సంబంధిత ప్రయాణాలు లేదా వ్యాపారాలలో జాప్యం కలుగుతుంది. సముద్రయానం చేసేవారికి వాతావరణం సహకరించదు. భార్యాభర్తల మధ్య అనవసరమైన వాదనలు, అభిప్రాయ భేదాలు పెరిగే అవకాశం ఉంది. మీ భాగస్వామితో సంబంధంలో చికాకులు, నిరుత్సాహం కలుగుతాయి. ఈ రోజు మనసు నిండా సంతృప్తి, ఆనందం వెల్లివిరుస్తాయి.
చిన్న చిన్న విజయాలు కూడా మీకు గొప్ప సంతోషాన్ని కలిగిస్తాయి. పర్యావరణ పరిరక్షణకు మీరు కృషి చేస్తారు. ప్రకృతితో సహజీవనం చెయ్యడానికి ప్రయత్నిస్తారు. కుటుంబ సభ్యులతో సంతోషకరమైన సమయం గడుపుతారు. వారి నుండి పూర్తి మద్దతు లభిస్తుంది. ఈ రోజు అదృష్ట సంఖ్య వచ్చేసి 7. ఈ రోజు అదృష్ట రంగు వచ్చేసి నలుపు రంగు. ఈ విధంగా ప్రతిరోజూ మీ రాశి ఫలాలను తెలుసుకోవాలంటే ఈ వీడియోని లైక్ చేసి మీ మిత్రులందరికీ షేర్ చెయ్యండి. ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చెయ్యండి.